Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ లవ్ రీడింగ్ ఇది. సో కలెక్టివ్ లవ్ రీడింగ్ అన్నమాట. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా. అది. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ కూడా నేను ఇస్తాను. మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. So no contact separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా చూడొచ్చు, అట్లేం లేదు. సో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి, ఓకేనా. సో ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో వచ్చేసి ఏంటంటే థర్డ్ పర్సన్ మరి మీ పర్సన్ మధ్యలో ఎట్లాంటి సిచ్యువేషన్ నడుస్తుంది, మీ పార్ట్నర్కి అంటే మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరియు థర్డ్ పర్సన్ మధ్య ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా. సో అది. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ రిలేషన్షిప్స్, మ్యారేజ్, లవ్కి సంబంధించినవి కాకుండా job or career, business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో తీసుకోవచ్చు, ఓకేనా. అది ఫినాన్స్ సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి, ఒక మనీ రావాలన్నా, మనీ గ్రోత్ పెరగాలన్నా. సో కొంతమంది మనీ గ్రోత్ ఉంటుంది, ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉండదు, స్థిరత్వం ఉండదు. ఓకే. కొంతమంది వచ్చేసి డబ్బులు అప్పుగా ఇస్తుంటారు, కానీ ఆ డబ్బు మళ్ళీ తిరిగి రాదు. మళ్ళీ మీకు రావాల్సిన మనీ తిరిగి రావాలంటే ఎట్లాంటి పరిహారం చేయాలి ఏంటి అనేది మీరు నన్ను అడగచ్చు. నేను దానికి సంబంధించి రెమెడీస్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో థర్డ్ పార్టీకి మరి మీ పర్సన్ మధ్య అసలు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సో మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి, ఊహించుకోండి. మీ పార్ట్నర్ యొక్క ముఖార విందాన్ని మీరు ఊహించుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ని కూడా తెలుసుంటే ఊహించుకుంటూ ఉండండి. ఖచ్చితంగా ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ అవుతుంటాయి. Yes, 7 of wands, oh 5 of swords, గొడవలు, 2 కార్డ్స్ వచ్చాయి, హ్యాంగ్డ్ మ్యాన్.
So seven of swords. Oh my god, cards కొంచెం నెగిటివ్గానే ఉన్నాయి. Oh my god, eight of swords, two of swords, అన్ని స్వార్డ్సే వస్తున్నాయండి. సో నెగిటివ్ సిచ్యువేషన్ బాగా ఉంది, నెగిటివ్ ఎనర్జీ బాగుంది. Fool card, page of pentacles, okay, queen of pentacles, okay, strength card. So ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. సో ఏంటంటే, so seven of swords, seven of wands. So నేను ఈ కార్డ్ క్లారిఫై చేస్తాను. జస్టిస్, ఓకే. సో ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్కు సంబంధించి సో మీ పార్ట్నరు అంటే మీ విషయంలో అయితే తప్పకుండా, అంటే ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. థర్డ్ పార్టీ అంటే ఓన్లీ ఒక రొమాంటిక్ థర్డ్ పర్సన్ అనే కాదు, అది మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, ఏదైనా పరిస్థితులు కావచ్చు, circumstances, financial circumstances, disturbances, situations అన్నీ కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తాయి. పర్టికులర్గా ఒక లవర్ అనే కాదు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ అనే కాదు, ఓకేనా? సో అది థర్డ్ పార్టీ అంటే ఏదైనా కావచ్చు. అంటే <clears throat> sorry, మీ పార్ట్నర్కి ఇక్కడ ఏంటంటే మీ విషయంలో డిస్ప్యూట్స్, డిస్టర్బెన్సెస్, ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ అంటే వీళ్ళు ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉన్నారో, అంటే థర్డ్ పర్సన్తో, మీ పార్ట్నర్ ఇప్పుడు థర్డ్ పర్సన్తో రిలేషన్షిప్లో ఉన్నారు. సో థర్డ్ పర్సన్తో బ్లైండ్గా స్టెప్ తీసుకున్నారు వీళ్ళు. అందుకని మీ విషయంలో స్టెప్ తీసుకోవడానికి గొడవలు పడుతున్నారు వీళ్ళు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరంటే చాలా ఇష్టం ఉంది, ఒక ప్యాషన్ ఉంది, మీకు న్యాయం చేయాలి ఎలాగైనటువంటి సిచ్యువేషన్ ఉంది వీళ్ళకు. కానీ సో మీ విషయంలో ఒక స్టెప్ తీసుకోవడానికి మాత్రం చాలా గొడవలు పడుతున్నారు థర్డ్ పార్టీతో. అంటే మీ విషయంలో గొడవలు జరుగుతున్నాయి, మీ వైపుకు రావాలి అనే ఆలోచన ఉంది. సో వాళ్ళతో హ్యాపీగా, అంటే థర్డ్ పార్టీతో కూడా రిలేషన్షిప్ హ్యాపీగా కనిపిస్తుంది, అంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుంది. కాకపోతే అందులో కూడా ఏమవుతుందంటే కొన్ని డిస్ప్యూట్స్, కొన్ని రియలైజేషన్స్ కనిపిస్తున్నాయి ఈ వ్యక్తి గురించి. సో ఓవరాల్గా అయితే ఇలా ఉంది ఇది. అంటే ఇక్కడ ఎలా ఉందంటే, సో చూద్దాం, ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. Five of swords, ఓ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ చూడండి. సో వీళ్ళు వచ్చేసి ఇప్పుడు కొంచెం డివైన్ కూడా ప్రే చేస్తున్నారు మీ పార్ట్నర్. అంటే ఆ రియలైజేషన్ ఏంటి అంటే ఏం చూసుకొని వెళ్ళారు థర్డ్ పార్టీ వైపు, అసలు ఏం చూసుకొని వెళ్ళారు, ఎక్కడ మొత్తం ఆర్గ్యుమెంట్స్ గొడవలే జరుగుతున్నాయి థర్డ్ పార్టీకి మధ్య. ఆ రియలైజేషన్ ఏంటంటే అసలు ఏం చూసుకొని వెళ్ళారు ఆ థర్డ్ పర్సన్ దగ్గరికి మీ పార్ట్నరు. ఫ్యామిలీ అంటే ఇక్కడ నేను గమనించండి, ఫ్యామిలీ అయితే ఒక విధంగా చెప్తాను, అంటే రెండు విధాలుగా చెప్తాను. ఫ్యామిలీ అయితే ఎలా ఉంది, థర్డ్ పర్సన్ అయితే ఎలా అనేది నేను చెప్తాను, ఓకేనా, గమనించండి. సో సిచ్యువేషన్ అయితే వెరీ క్లియర్గా ఉంది. అంటే మీ మధ్యలో గొడవలు జరగడానికి కారణం లేదంటే సో మీ మధ్యలో డిస్టర్బెన్సెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఆ డిస్టర్బెన్సెస్కి రీజన్ ఇది గతంలో జరిగింది. సో గతంలో ఎప్పుడైనా కావచ్చు, నిన్నటి వరకు కూడా, సో జనరల్గా నిన్నటి వరకు కూడా పాస్ట్ కిందికి వస్తుంది. సో థర్డ్ పార్టీ డిస్టర్బెన్సెస్ వల్ల థర్డ్ పర్సన్ ఇక్కడ థర్డ్ పర్సన్ వైపు అడుగు వేశారు బ్లైండ్గా, లేదంటే వాళ్ళ వైపు వెళ్ళడానికి, వాళ్ళ వైపు ఒక స్టెప్ తీసుకోవడానికి, వాళ్ళ వైపు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడానికి సో మీతో కూడా గొడవ పెట్టుకున్నారు అనేది కూడా కనిపిస్తుంది. ఈ రెండింటిలో అయితే ఏదో ఒక సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అనేది కనిపిస్తుంది. డివైన్ ప్రే చేస్తున్నారు డెఫినెట్గా మీ వైపుకు రావాలని. సో థర్డ్ పార్టీతో గొడవలు జరుగుతున్నాయనే విషయం అయితే వాస్తవమే డెఫినెట్గా. సో హ్యాంగ్డ్ మ్యాన్ ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం మనం. సో మొత్తానికి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బ్లైండ్గా స్టెప్ తీసుకుని అయితే నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. హ్యాంగ్డ్ మ్యాన్ చూడండి, మెజిషియన్. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ సంథింగ్ అంటే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, లేదా వాళ్ళ లైఫ్లో వెళ్ళడానికి మీతో అయితే వీళ్ళు గొడవలు పడ్డారు పాస్ట్లో. డెఫినెట్గా మీ ఇద్దరి మధ్య అయితే డిస్ప్యూట్స్, ఆర్గ్యుమెంట్స్, చిన్న చిన్న గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అది మీరు అంటే పర్సన్ కాకపోవచ్చు ఆల్వేస్, సారీ అది మీరు రీజన్ కాకపోవచ్చు ఆల్వేస్, కానీ గొడవలు, డిస్టర్బెన్సెస్ లేదంటే గొడవలు ఇవైతే జరిగాయి మీ వైపు. అండ్ ఆ తర్వాత వాళ్ళు ఇంకేంటంటే థర్డ్ పర్సన్కి కనెక్ట్ అయ్యారనేది కూడా కనిపిస్తుంది. వీళ్ళకి ఏమనిపించింది అంటే వీళ్ళే నాకు రైట్ పర్సను, వీళ్ళే నాకు న్యాయం చేయగలరు, వీళ్ళతోనే నాకు స్టెబిలిటీ ఉంది, ఫైనాన్షియల్గా కూడా గ్రోత్ ఉంది, సక్సెస్ ఉందని చెప్పేసి వీళ్ళు థర్డ్ పర్సన్కి కనెక్ట్ అయ్యి థర్డ్ పర్సన్ నమ్మారనమాట. అంటే వీళ్ళు నాకు కరెక్ట్ పర్సన్ అని నమ్మారు, వీళ్ళు నాకు ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళకు డెడికేటెడ్గా ఉండాలి అన్నట్లు అనిపించింది ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో. ఇది ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ విషయంలోనైనా, అంటే నన్ను ఇంత కోరుకుంటున్నారు కదా అని వీళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. సో కానీ ఇప్పుడు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. చూడండి, ఏస్ ఆఫ్ కప్స్. సో ఇక్కడ వీళ్ళు చూడండి ఏస్ ఆఫ్ కప్స్ అని, అంటే ఇక్కడ వీళ్ళు ఏమనుకున్నారంటే నన్ను ఇంత కోరుకుంటున్నారు కదా, నన్ను ఇంత కావాలనుకుంటున్నారు, వీళ్ళ కోసం ఉండాలి, నేను వీళ్ళ కోసం నేను నిలబడాలి, ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్లో నేను ఉండాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, సో ఈ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, వీళ్ళు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, వీళ్ళు ఇంతగా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటే వీళ్ళ గురించి ఆలోచించాలనిపించింది వాళ్ళకి. సో వాళ్ళతో బ్లైండ్గా స్టెప్ తీసుకొని ఆ రిలేషన్షిప్ స్టేబుల్గా ఉంది వాళ్ళ మధ్యలో. కాకపోతే వాళ్ళ మధ్యలో కొన్ని రియలైజేషన్స్ జరుగుతున్నాయి వీళ్ళ మధ్యలో కూడా. సో వాళ్ళ మధ్యలో కూడా కొంచెం గొడవలు జరుగుతున్నాయి, కానీ ప్రేమ మాత్రం మీ మీద ఉందనేది మాత్రం కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. సో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ చూడండి, ట్రాప్డ్ ఫీల్ అయిపోయారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చిక్కుకుపోయి ఒక బానిసలాగా ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే థర్డ్ పార్టీ ట్రాప్ చేశాడు, థర్డ్ పార్టీ వలలో పడిపోయారు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. కార్డు క్లారిఫై చేద్దాం. చూడండి, ఎంపరర్, థర్డ్ పార్టీ ఎంత ఈగోయిస్టిక్ పర్సన్ అంటే ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళ మధ్యలో కూడా కొన్ని రియలైజేషన్ జరుగుతున్నాయి. ఇక్కడ బ్లైండ్గా స్టెప్ తీసుకొని థర్డ్ పార్టీ వైపు వెళ్ళారు. థర్డ్ పార్టీ వచ్చేసి ఒక ఈగోయిస్టిక్ పర్సన్. ఇక్కడ ఇంకొక విషయం కూడా కనిపిస్తుంది, అంటే గొడవలు అయితే జరిగాయి, మీతో గొడవలు అవతల బ్లైండ్గా స్టెప్ తీసుకొని థర్డ్ పర్సన్ వైపు మూవ్ ఆన్ అయ్యారనే విషయం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఇక్కడ మ్యారీడ్ అయి ఉన్నారో సపరేట్లీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, లేదంటే హస్బెండ్ అండ్ వైఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సపరేట్లీ మ్యారీడ్ అయినా హస్బెండ్ అండ్ వైఫ్ అయినా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే ఇందాక స్టార్టింగ్ నుంచి చెప్పింది అదే అనే సిచ్యువేషన్ కనిపిస్తుంది అనమాట. లేదంటే మ్యారేజ్ రీజన్గా కనిపిస్తుంది. సో నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ ఇష్టం కోసం, థర్డ్ పర్సన్ని పొందడం కోసం నేను ఏదైనా చేయాలి వాళ్ళ కోసం, థర్డ్ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ఒక ట్రస్ట్ కనిపిస్తుంది వాళ్ళపైన అనేటటువంటి ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది. కొంతమందికి ఇది నెగిటివ్ ఎనర్జీ కూడా కావచ్చు, అందరికీ కాదు. సో మొత్తానికి అయితే థర్డ్ పార్టీ ట్రాప్లో అయితే పడిపోయారని అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. సో ఇంకా చూద్దాం. సో ఇక్కడ కొంచెం 2 ఆఫ్ స్వార్డ్స్, సో జగులు చేస్తున్నారు ఇటు థర్డ్ పార్టీతో, ఇటు ఫైనాన్షియల్గా మరి రిలేషన్షిప్కు సంబంధించి చూద్దాం. కార్డ్ క్లారిఫై చేద్దాం. చూడండి, 2 ఆఫ్ కప్స్. సో ఇక్కడ ఇంకో కొంతమందికి వాళ్ళు ఇష్టపడుతున్నారు అనే విషయం ఏదైతే ఉందో వాళ్ళు ఎంత డీప్గా కన్వే చేశారంటే, ఇక్కడ ఇష్టపడే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ అయి ఉండవచ్చు, లేదా బయట పర్సన్ అయి ఉండవచ్చు. వీళ్ళు ఎంత కన్వే చేశారంటే ప్రేమ పొంగించారు, ప్రేమ పొంగిపోయింది అంటారు చూడండి, ఓవర్వెల్మింగ్, మొత్తం వాళ్ళపైన చూపించడం. అది నిజంగా మరి నిజంగా యాక్టింగ్ చేస్తున్నారా, ఇది యాక్టింగా లేకుంటే ట్రూ లవ్వా, ట్రూ ఫీలింగ్సా, నిజంగా ఉందా అనేది ప్రక్కన పెడితే ఎంత లెవెల్లో చూపించారంటే ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో ఒక బ్లైండ్గా స్టెప్ తీసుకొని మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో బ్లైండ్ స్టెప్ తీసుకొని ఏదైతే అది అయిపోయింది, సిచ్యువేషన్ ఏదైనా సరే స్ట్రాంగ్గా వీళ్ళ కోసమే ఉండాలి, వీళ్ళ కోసం నేను ఎంత కష్టమైనా పడతాను, లేదంటే వీళ్ళ కోసం నేను ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా దాచుకుంటాను అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు. కానీ వీళ్ళు అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అనేది మాత్రం కనిపిస్తుంది. చూద్దాం, ఫుల్ కార్డ్ క్లారిఫై చేద్దాం. చూడండి, కమ్యూనికేషన్, థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వడంతోనే మీ మధ్య మిస్కమ్యూనికేషన్ ఏర్పడిపోయింది. ఇక్కడ కమ్యూనికేషన్ లేదు. సో మీకు థర్డ్ పార్టీ విషయంలో అంటే ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది మీకు థర్డ్ పార్టీ విషయంలో, ఇలాంటి డెడికేషన్ నా వైపు ఎందుకు లేదు అనేది 100% మీకు అనిపిస్తుంది. ఇప్పుడు నాతో ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు, థర్డ్ పార్టీతోనే ఎందుకు కమ్యూనికేషన్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ మీదనే ఈ ప్రేమ ఎందుకు పొంగిపోతుంది, నా విషయంలో ఎందుకు లేదు ఇంత డెడికేషన్ అని మీకు అనిపిస్తుంది. వాళ్ళు చాలా చేంజ్ అయిపోయారు, వాళ్ళు వాళ్ళకే ఒక రియలైజేషన్ వచ్చింది. ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది, నేను చేంజ్ అయిపోయాను థర్డ్ పార్టీ విషయంలో, నాలో ఈ చేంజ్ ఏంటి అసలు వాళ్ళకు కూడా అర్థమవుతుంది, నాలో ఈ చేంజ్ ఏంటి అని. ఏదైనా చేయాలి అంటే వీళ్ళ కోసం అనే ఫీలింగ్స్ వస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఏదైనా చేయొచ్చు అనే ఫీలింగ్ అన్నమాట ఇక్కడ. అంటే థర్డ్ పర్సన్కి అంత అలవాటు అయిపోయారు, థర్డ్ పర్సన్కి అంత అడిక్ట్ అయిపోయారు. ఇక నా లైఫ్ అంతా థర్డ్ పార్టీ కోసమే, ఇంకా వేరే ఎవరూ లేరు, నా జీవితమే థర్డ్ పార్టీ, ఇంకా నాకు మీరు వద్దు అన్నంతగా వాళ్ళకి అడిక్ట్ అయిపోయారు. కానీ ఇట్లా అడిక్ట్ అయిపోయి అడిక్షన్ అంటే ఇది అడిక్షన్ అంటారా లేక అంత ఇష్టం పెంచుకున్నారా వాళ్ళపైన అనేది కూడా కొన్ని కొన్నిసార్లు తనకే అర్థం కావట్లేదు. వాళ్ళలో ఒక రియలైజేషన్ అనేది జరుగుతుంది. అందుకే ఇక్కడ చూద్దాం, Ace of Pentacles, Ace of Pentacles ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం మనం. చూడండి, సో థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని మళ్ళీ ఆలోచన వస్తుంది, నెగిటివ్ థింకింగ్. చూడండి, ఇక్కడ మీకు అనిపిస్తుంది నా విషయంలో ఎందుకు ఇంత అడిక్షన్ లేదు అని, నా విషయంలో ఇంత స్ట్రాంగ్ లేదని, కొంచెం నేను ఏదైనా అంటే మీరు ఏదైనా గొడవలు పెట్టుకుంటే మరి థర్డ్ పార్టీ విషయంలో కొంచెం నేనేదైనా అంటే ఇక్కడ మీరు ఏదైనా గొడవలు పెట్టుకుంటారు, మరి థర్డ్ పార్టీ విషయంలో ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు, థర్డ్ పార్టీ ఏమన్నా పడతారు, వాళ్ళ వెంటే ఉంటారు, మరి నా దగ్గరే ఎందుకు ఇలా గొడవలు పడుతున్నారు అనేది మీకు అనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్, ఇన్నర్ స్ట్రెంగ్త్ ఏంటంటే వాళ్ళ దగ్గర కూడా గొడవలు లేవా అంటే వాళ్ళ మధ్య కూడా గొడవలు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఎక్కువగా వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ వచ్చేసి ఇక్కడ చాలా ప్రాక్టికల్ పర్సన్ అనేది అర్థమవుతుంది. డెఫినెట్గా థర్డ్ పర్సన్ చాలా practical person, cunning person. So కొంచెం ఎక్కువగా ఇష్టము, ఫీలింగ్స్ చూపిస్తున్నారు వాళ్ళ మీద అనేది అర్థమవుతుంది. కానీ ఏది జరిగినా ఏమైనా కూడా మొత్తానికి చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీ పార్ట్నర్కి మీరు సొంతం. మీ పార్ట్నర్ నిజం చెప్పాలంటే మీరు లేకుండా ఉండలేరు. మీరు ఎవరితోనైనా మాట్లాడినా నచ్చదు. అట్లాంటి చూడండి, డెత్ కార్డ్, ఒక రీబర్త్ కార్డ్ వచ్చింది చూడండి. మళ్ళీ మీతో రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనేటటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే వాళ్ళలో ఏదో ఒక అపరాధం కనిపిస్తుంది మీ విషయంలో. ఏదో నేను మీ విషయంలో తప్పు చేశాను అని చెప్పేసి, మీ విషయంలో నేను తప్పు చేశానని బాధపడుతున్నారు. వాళ్ళకు థర్డ్ పార్టీ విషయంలో ఒక అట్రాక్షన్, ఒక ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే ఉంది. సో ఒక డీప్ అట్రాక్షన్ మాత్రమే థర్డ్ పార్టీ విషయంలో కనిపిస్తుంది, కానీ డీప్ లవ్ అనేది లేదు. ఒక డీప్ లవ్ అనేది మాత్రం మీ మీదే ఉంది అనేది మాత్రం ఇక్కడ తప్పకుండా కనిపిస్తుంది. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీ రిలేషన్షిప్లోకి రావాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. చాలా స్ట్రెంగ్త్, ఒక స్ట్రెంగ్త్ కావాలి ఇప్పుడు. చూడండి, ఈ కార్డ్ క్లారిఫై చేద్దాం. సో ఇప్పుడు ఏంటంటే మీ వైపుకు రావాలి ఎలాగైనా సరే, మళ్ళీ రిలేషన్షిప్ ప్యాచప్ చేసుకోవాలి. సో ఈ బంధాన్ని నేను అంత ఈజీగా చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, రెడీగా ఉన్నారు పట్టుకొని. నాకు కొంచెం స్ట్రెంగ్త్ కావాలి, స్ట్రెంగ్త్ ఫీల్ అవుతాను, మళ్ళీ మీకు ఒక ఆఫర్ ఇస్తాను. సో మీతో మళ్ళీ రీయూనియన్ కావాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో, మళ్ళీ రీయూనియన్, ఒక లగ్జరీ లైఫ్ కావాలి, మీరు నన్ను గివప్ చేయొద్దు అని చెప్పేసి కూడా వీళ్ళు అంటున్నారు ఇది. సో మొత్తానికి ఓవరాల్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ చాలా బ్లైండ్ స్టెప్ తీసుకొని అడ్జస్ట్ అవుతున్నారు. కానీ అక్కడ మాత్రం ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే ఉంది, మీ మీద మాత్రమే డీప్ లవ్ ఉందని మాత్రం మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు కన్వే చేస్తున్నారు అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.